ముచ్చింతల్లోని శ్రీరామనగరిలో గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా సాగింది. గోదా రంగనాథుల కళ్యాణాన్ని వీక్షించడానికి వేలాదిగా తరలివచ్చారు భక్తులు.
హరి
శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో గోదా కళ్యాణ మహోత్సవం జరిగింది.
సాంగ హరి.
మనుషుల్లో ప్రేమ తత్వానికి, త్యాగానికి, శరణాగత్వానికి నిదర్శనంగా గోదా కళ్యాణ ఘట్టం నిలబడుతుందని పూజ్య స్వామీజీ పేర్కొన్నారు.
మనందరినీ కటాక్షించడానికి అమ్మ మన దాకా చేరుతూ ఉంది. అమ్మ స్వరూపాన్ని సేవిస్తూ సరి చూపును మనందరి మీద ప్రసరింపజేస్తూ అమ్మ స్వామి పాదాలను చేరుతూ ఉంది. సేవిద్దాం.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి అంటూ వారు ఇంటింట ఇంటింట ఆధ్యాత్మిక పరిమళాలని విరజిమ్ముతూ తిరిగే అందమైన సన్నివేశం మనకి రేపు కనిపిస్తుంది. రేపటి నుంచి వట్టిపోయిన పశువులు కూడా పనికిరానివి కాదయా,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సమాజానికి హితాన్ని కలిగించేవని గంగిరెద్దుల్ని తీసుకుని మనకి డూడు డూడు బసవన్న, డూడు డూడు బసవన్న అంటూ బసవన్నని దర్శింపచేసేటటువంటి సన్నివేశాలు మనకు కనిపిస్తాయి రేపటి నుంచి. ప్రతి ఇంటి ముందర గొబ్బెమ్మలని పెట్టి కన్నెపిల్లలు, మహిళలందరూ ఆటలాడే సన్నివేశాలు కనిపిస్తాయి. ప్రకృతి కాంత పులకరించే సన్నివేశాలు కనిపిస్తాయి. చేసిన పొంగలని ప్రకృతికి నివేదన చేసి, సూర్యుడికి నివేదన చేసి, నీ అనుగ్రహంతో ఈ కాంతి జీవితాల్లో నిరంతరము ఉండుగాక అని చేసే ప్రార్థనలు వినిపిస్తాయి. ప్రకృతి పంటలతో, పాడితో కళకళలాడుతూ మన జీవితాల్లో నిరంతరము నిత్య నూతన ఆనందపు పరివాహాలని పెంచాలనే ఆశలు కనిపిస్తాయి, ఆశయాలు కనిపిస్తాయి. వీటన్నిటినీ మనం దర్శిస్తూ ఉత్తరాయణంలోకి ప్రవేశిద్దాం.